దివ్య సాధనా స్థలిని ఎన్నుకొనుట. మహాశక్తి దివ్య సాధనా స్థలిగా శాంతికుంజ్ నిర్మాణ పరికల్పన పరమపూజ్య గురుదేవుల రెండవ హిమాలయ యాత్రలోనే నిర్ణయించబడినది. ఈ విశిష్ట అవధిలోనే మార్గదర్శక సత్తా దీని అవసరం. ఈ విధమైన నిర్మాణము యొక్క స్పష్టమైన రూపురేఖలు ఆయనకు చెప్పారు. హిమాలయాలలో ఎవ్వరూ చేరుకోలేని వీలులేని గుహలలో యుగ యుగాల నుంచి తపస్సు చేసుకుంటున్న దివ్య దేహధారి ఋషులు కూడా దీనికి అంగీకరించారు. గురుదేవుల ఈ రెండవ హిమాలయ యాత్ర పంతొమ్మిది వందల అరవై అరవై ఒకటి మొదటి దానికంటే అనేక కోణాలలో చాలా మహత్వపూర్ణమైనది. ఈసారి ఆయనకు తమ మార్గదర్శకునితో పాటు హిమాలయాలలోని దివ్య ఋషుల యొక్క చేతనత్వం యొక్క దర్శనం కూడా లభించటమే కాక వారితో కలిసి ఆలోచించి వారి సలహాలు పొందే విశేషమైన వీలు కూడా లభించింది. విశ్వవ్యాప్తంగా జరుగుతున్న అనేక విభిన్న సంఘటనలు పృథ్వీగ్రహం యొక్క భవిష్యత్తును గురించి విశేషముగా చర్చలు జరిగాయి. భారత భూమి యొక్క సంకటపూరితమైన వర్తమానము, భారతదేశం యొక్క దీర్ఘకాలిక ఉజ్వల భవిష్యత్తు ఆయనకు అర్థమైంది. అంతేకాక ఈ విషయంలో ఆయన పాత్ర కూడా నిర్ధారణ చేయబడింది. ఇదే కాలంలో రాబోయే రోజులలో గురుదేవుల పాత్ర పూర్తిగా పరోక్షంగానే ఉంటుందని నిర్ధారణ చేయబడింది. జీవితంలో అరవై సంవత్సరములు పూర్తి అయ్యాక హిమాలయాల ఋషితంత్రముతో కలిసి తీవ్రమైన ఆధ్యాత్మిక ప్రయోగాలు చేస్తూ పృథ్వీగ్రహము యొక్క నూతన భాగ్యమునకు మరియు భవిష్య నిర్మాణానికి నిరంతర ప్రయత్నశీలురై ఉంటారు. ప్రత్యక్ష బాధ్యతలు మహాశక్తి రూపంలో మాతాజీ స్వయముగా నిర్వహిస్తారు. ఈ ప్రత్యక్ష బాధ్యత పూర్తిగా స్వీకరించినప్పుడే ఆయన అవతార కార్యక్రమము ప్రారంభించబడి విస్తరిస్తుంది. ఈ కార్యక్రమాలకు మధుర అంత ఉపయుక్త స్థలం కాదు. మహాశక్తి తన ప్రతి అవతార లీలలో హిమాలయాల సురమ్య నీడలో గంగ ఒడ్డునే తన తపస్థలిగా ఎన్నుకున్నది. ఈసారి కూడా అదే మంచిది. ఆమె ఏ భూమిని తన దివ్య సాధనా స్థలిగా ఎన్నుకుంటుందో అదే స్థానము భవిష్యత్తులో సంపూర్ణ ప్రపంచానికి శక్తినిచ్చే ఊర్జా అనుదాన కేంద్రముగా మారుతుంది.
తమ యొక్క నిర్ధారణలలో ఈ యుగము కొరకు విధి రచించిన యుగ ప్రత్యావర్తనా విధానములో మహాశక్తియే ప్రధాన పాత్ర వహిస్తుందని ఋషి తంత్రమే స్వయంగా స్పష్టం చేసింది. ఋషిగణములు, దివ్యలోకములో ఉన్న దేవతాశక్తులు ఆమెకు ప్రత్యక్షంగా లేక పరోక్షంగా సహకరిస్తాయి. హిమాలయాలలోని ఋషితంత్ర నిర్ణయానుసారం గురుదేవులు అవసరమైన కార్యక్రమాలు నిర్ణయించుకుంటూ తపశ్చర్య యొక్క అవధి పూర్తి చేసుకుని ఆ దివ్య విభూతుల అనుమతిని పొంది మధురకు తిరిగి వచ్చారు. మళ్ళీ మూడవ హిమాలయ యాత్రకు వెళ్లే ముందు ఆయన ఇక్కడ చాలా పనులు పూర్తి చేయవలసి ఉన్నది. ఇల్లు, కుటుంబ బాధ్యతలతో పాటు Gayatri తపోభూమి యొక్క వ్యవస్థను బిగించవలసి ఉన్నది. తిరిగి వచ్చాక ఈ విషయాలను మాతాజీతో విపులంగా చెప్దాము అని అనుకునే లోపే మాతాజీ, మీ యొక్క హిమాలయాలలో తపశ్చర్యలో లీనమైన ఋషుల ప్రతి ఆదేశము నాకు స్వీకారమే అని అన్నారు. గురుదేవులకు మాతాజీ యొక్క అంతశ్చేతనలో జరిగే ప్రతి స్పందన, ప్రతి కదలిక మాతాజీ తన అంతఃకరణలో అనుభూతి చెందుతుందని తెలుసు. అందువల్ల ఏమీ చెప్పకుండా మాతాజీకి అన్నీ తెలిసిపోవటం ఆశ్చర్యం కాదు. కానీ మధురలో విస్తరించి ఉన్న తన యొక్క మమకారం యొక్క బంధనాలు ఇంత తేలిగ్గా వదులుకోవటానికి ఆమె ఎలా సమ్మతించిందని ఆశ్చర్యపోయారు. మాతాజీ మహాశక్తి స్వరూపమని ఆయనకి స్పష్టంగా తెలుసు. ఆమెలో మాతృత్వపు శక్తి ఉన్నది, దృఢత్వం యొక్క శక్తి ఉన్నది. ఆమె భావస్వరూపిణియే కాక సంకల్పమై కూడా. శక్తి యొక్క ఎన్ని స్వరూపాలున్నాయో అన్నీ ఆమె యొక్క ఆత్మచేతనలో ప్రోధి చేయబడి ఉన్నాయి. జీవితం యొక్క వివిధ రూపాలు ఆ శక్తిమయి స్పర్శను పొంది తమంతట తామే శక్తి కేంద్రాలుగా మారిపోతాయి. మమతామయి యొక్క అగాధ మమతలో ఏ విధమైన దుర్బలత్వానికి చోటు లేదు. ఆమె ఎప్పుడూ బలహీనురాలవ్వదు. తన పిల్లలు బలహీనులుగా ఉండటానికి ఇష్టపడదు. మాతాజీ యొక్క ఈ సత్య స్వరూపముతో సుపరిచితులైన గురుదేవులు కొత్త దశలో ఆలోచించటం మొదలుపెట్టారు. ఆయన యొక్క ప్రణాళికను పూర్తి చేయుటకు దేవశక్తులే స్వయముగా పాత్రత గల వ్యక్తుల్ని ఒక్కో చోట చేర్చటం మొదలెట్టాయి. నాలుగైదు సంవత్సరములలోనే Gayatri తపోభూమి బాధ్యతలు చేపట్టి దానిని బాగా నిర్వహించటానికి పండిత లీలాపతి శర్మ, వీరేశ్వర ఉపాధ్యాయ, ద్వారకా ప్రసాద్ చైతన్య మొదలగు సుపాత్రులు మరియు సమర్పితులు అయిన కార్యకర్తల బృందం తయారైంది. వీరందరికీ గురుదేవులు మరియు మాతాజీ ఆరాధ్యులే. వీరి యొక్క ప్రతి కోరిక వారికి ఎట్టి పరిస్థితుల్లోనూ శిరోధార్యమే. వీడ్కోలు సమ్మేళనం యొక్క విరాట్ వ్యవస్థాతంత్రము కూడా వీరే నిర్వహించారు. ఈ కార్యక్రమము పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో జూన్ పదిహేడు నుంచి ఇరవయో తారీఖు వరకు జరగవలసి ఉన్నది. ఇక్కడ పరిస్థితులు సమగ్రముగా ఒక వ్యవస్థలోకి వచ్చిన భవిష్య కార్యక్రమాలకు ఉపయుక్త స్థలము ఇంకా కొనుగోలు చేయవలసి ఉన్నది. గురుదేవులు మరియు మాతాజీ దేవభూమి హరిద్వార్లో ఉన్న ఈ విశిష్ట స్థలమును ముందుగానే గుర్తించారు. అంతేకాక వేలాది సంవత్సరాలకు పూర్వము ఈ దివ్య భూమిలోనే తపోనిరతులై ఉన్న మహర్షి విశ్వామిత్రులు అంతఃకరణలో దేవమాత Gayatri యుగశక్తి రూపంగా అవతరించింది. మాతా Gayatri యొక్క ఈ అవతరణే మహర్షి విశ్వామిత్రుని బ్రహ్మర్షిని చేసింది. ఈ దివ్య స్థలంలో వారు ఘనీభవించిన ఆధ్యాత్మిక వెలుగు అన్ని వేపులకు పొంగుతూ విస్తరించటం చూశారు. కానీ ప్రగాఢ ధ్యానములో అనేకానేక ఆధ్యాత్మిక అనుభూతులను స్ఫురింపజేసే ఈ స్థలం హరిద్వార్లో ఎక్కడున్నది? అది ఇంకా తెలుసుకోవలసి ఉన్నది. దీనిని తెలుసుకోవటానికి గురుదేవులు తమ యాత్ర మొదలుపెట్టారు. మాతాజీ బలవంతం మీద తమ పెద్ద కొడుకు ఓం ప్రకాష్ను గురుగాంలో కలిసి గజియాబాద్ వచ్చారు. ఇక్కడ ఆయన పెద్దల్లుడు రామేశ్వర ఉపాధ్యాయ నివసిస్తున్నారు. ఉపాధ్యాయ గారు దేవాత్ములైన తమ మామగారి ఆగమనం చూసి ఎదురేగి స్వాగతం పలికారు. ఆ సమయంలో గురువుగారి చేతులలో ఒక చిన్న బెడ్డింగు, ఒక చిన్న రేకుపెట్ట ఉన్నది. గురుదేవులు పెట్టె తెరిచి మాతాజీ పంపిన చిన్న పున్న వస్తువులు వారికి అప్పచెప్పి తరువాత కార్యక్రమం గురించి మాట్లాడారు. అన్ని మాటలు విని ఉపాధ్యాయజీ ఆయనతో పాటు రావటానికి సమ్మతించారు. సాయంత్రం రైలులో ఇరువురు హరిద్వార్కి బయలుదేరారు. హరిద్వార్ చేరి వీరు హరికి పైడి మరియు భీమ్గోడా మధ్యలో గంగానది ఎదురుగా ఉన్న ధర్మశాలలో దిగారు. తరువాత అనేక మంది ఏజెంట్లని కలిసి అనేక స్థలాలు చూశారు. ఈ స్థలములన్నీ చూసిన తరువాత గురుదేవులు వీరిని సప్త సరోవరం దగ్గర ఏదైనా భూమి ఉన్నదేమో చూడమన్నారు.
ఆయన మాటలకు మొదట ఈ ఏజెంట్లు హరిద్వార్ ఊరు నుంచి ఇంత దూరంలో భూమి తీసుకున్నట్లలో ఉండే బాధలు, కష్టాలు, నష్టాలు వివరించారు. అయినా ఒత్తిడి చేసిన మీదట వీరు గురుదేవులను తీసుకొని సప్త సరోవరమునకు వచ్చారు. అక్కడి నుంచి కొంచెం ముందుకెళ్ళాక గురుదేవులు మాతాజీతో పాటు తమ సాధన యొక్క ప్రగాఢ ధ్యాన స్థితిలో దర్శించిన స్థలాన్ని గుర్తించారు. కానీ ఆ భూమి ఏ విధముగానూ ఉచితముగా లేదు. ఇది చాలా బురద ప్రదేశము. ఒక చిన్న కాలువ కూడా ఈ స్థలం మధ్య నుంచి ప్రవహించుచున్నది. ఆయన ఈ భూమిని ఇష్టపడినప్పుడు భూమిని కొనుగోలు చేయించే ఏజెంట్ వీరి ముఖం వంక చూస్తూ ఉండిపోయాడు. అతను గురుదేవులకు నచ్చ చెప్పడానికి ఎంతో ప్రయత్నించాడు. కానీ గురుదేవులు ఆయన మాటలు వినలేదు. ఎందుకంటే అప్పుడు ఆయన తన దివ్య దృష్టితో ఆ భూమిలో ఘనీభవించి వ్యాపించి ఉన్న ఆధ్యాత్మిక ప్రకాశమును చూస్తున్నారు. ఆయన ఏజెంట్తో, నాకు ఈ భూమే కావాలి, దానికి కావలసిన కొనుగోలు వ్యవస్థ ఏర్పాటు చేయండి అని చెప్పారు. గురుదేవులు ఈ విధంగా బలవంతం చేసినప్పుడు నిర్ణీత కాలంలో జులై పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఒకటిన్నర ఎకరాల స్థలము పంతొమ్మిది వేల రూపాయలకు కొనుగోలు చేయబడింది. ఇక్కడే తరువాత రోజులలో మహాశక్తి యొక్క దివ్య సాధనాస్థలి
Gayatri తీర్థము.
అవతరించనున్నది. భూమి కొన్న కొద్ది కాలం తరువాత నిర్మాణ కార్యక్రమాలు మొదలుపెట్టారు. గురుదేవులు మధ్య మధ్యలో వచ్చి చూసి వెళ్తూ ఉండేవారు. అంతేకాక మాతాజీతో పాటు మధురలోని వ్యవస్థకు ఒక సమగ్ర అంతిమ రూపమునిచ్చారు. ఇల్లు, కుటుంబ బాధ్యతలను కూడా ఈ కాలంలోనే పూర్తి చేయవలసి ఉన్నది. దానిలో భాగంగా ఆయన మొదటి కుమారుడు సతీష్ అంటే మృత్యుంజయ శర్మ గారి పెళ్లి చేశారు. మెల్లిమెల్లిగా ఆయనకు అఖండ జ్యోతి సంస్థాన్ బాధ్యతలు ఇవ్వటం మొదలుపెట్టారు. కోడలి నిర్మల మాతాజీకి ఇంటి పనులలో సహకరించటం మొదలుపెట్టింది. మాతాజీ ఆమెకు మెల్లిమెల్లిగా ఇంటి బాధ్యతలను అప్పచెప్పటం మొదలుపెట్టారు. అన్ని వ్యవస్థలు బాధ్యతలు పూర్తి చేసుకుని చివరి చరణముగా పుత్రి శైలోబాల కొరకు సుయోగ్యుడు, సంస్కారవంతుడు అయిన వరుణుని వెతుక్కున్నారు. ఈ అన్వేషణలో గురుదేవుల మాతాజీల లోతైన భవిష్య దృష్టి ఉన్నది. విధి రాతలో మాతాజీ యొక్క కూతురు పెళ్లి, శాంతికుంజులో నివసించటం మొదలుపెట్టుట సుమారు ఒకే కాలంలో జరగాలని రాయబడి ఉంది. బహుశా దీని వెనకాతల మహాశక్తి యొక్క స్వసంకల్పం క్రియాశీలమై ఉన్నదేమో.